ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజైతే పట్టు శారీస్తో మీ ముందుకు వచ్చాను. ఇన్ని పట్టు శారీస్ తీసుకుంది కవిత, మళ్ళీ ఏం ఫంక్షన్ చేసుకుంటుంది అనుకోకండి. ఈ పట్టు చీరలు అయితే నావి కావు. నేనైతే చీరల పైన అంతగా ఇన్వెస్ట్మెంట్ అయితే చెయ్యను అనమాట. నాకైతే మొక్కల పిచ్చి అంతే. ఈ యొక్క బట్టల పిచ్చి అయితే ఫస్ట్ నుండి కూడా లేదనమాట. నేను జాబ్ చేసేటప్పుడైనా కానీ ఓ బట్టలు కొనుక్కోవాలి, ఇన్ని వేలు పెట్టి అట్లా అంత ఇంట్రెస్ట్ ఉండకపోయింది. బట్టలు అంటే బట్టలు అంతే, ఈ రోజు కావాలా ఓకే అంతేగాని కొన్నప్పుడు కొనుక్కుంటాను, కానీ ఎక్కువగా ఏమి ఇంతగా ఏమి ఇష్టం అనమాట. దట్టు ఇన్ని పట్టు శారీస్ ఆల్రెడీ ఇప్పటికి పన్నెండు ఏమో ఉన్నట్లే పట్టు చీరలు చాలా. ఇంకా అంతకు మించి ఇంకా అవి ఉన్నా మనం అంతగా కట్టుకోము, చెయ్యము. నేను పోయేదే ఫంక్షన్ అమాస పుణ్యానికి. ఇంకా అన్ని చీరలు కొనుక్కొని ఏం చేసాం, కబోర్లు కూడా జాగలేదు. అయితే ఇప్పుడైతే పట్టు చీరలు ఏమున్నాయో ఏంటో చూసేద్దాం, వచ్చేసేయండి. ఇదిగోండి చెల్లి తీసుకుంది అనమాట పట్టు చీరలు. అన్ని ఒకసారి తీసుకున్నవి ఏం కాదు, అప్పుడొకటి అప్పుడొకటి తీసుకున్నవి ఉన్నవి. నేను కూడా వెళ్ళక చాలా రోజులు అవుతుంది, ఏమేమి ఉన్నాయి పట్టు చీరలు చూపిస్తాను చూడు అని చెప్పింది అనమాట. సర్లే ఎలాగో చూపిస్తున్నావు కదా అట్లా వీడియో కూడా షూట్ చేసుకుంటావు కదా చేసుకోని, సర్లే అని చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ చూపించింది మనకి పైథాన్ బార్డర్ సంథింగ్ ఏదో అంటారు, ఈ మధ్య బాగా ట్రెండింగ్ లో ఉంది కదా, అదొక పట్టు చీర. మధ్యలో ఏమో అంతా రామా గ్రీన్ వస్తుంది. తర్వాత ఇది వచ్చేసి మనకి బ్లూ పైన సబ్బు కలర్ అంటాం కదా, ఆ సబ్బు కలర్ పైన మనకి ఈ యొక్క పర్పుల్ కలర్ లో వస్తుంది అనమాట. పర్పుల్ అండ్ పింక్ కాంబినేషన్ తో ఉన్నటువంటి దాంతో బార్డర్ వస్తుంది. ఈ యొక్క బార్డర్ పెద్ద బార్డర్ వస్తుంది కిందికి, పైనకేమో చిన్న బార్డర్ వస్తుంది. ఈ చీర మీలో ఎంతమంది గుర్తుకుంది? అఖిల్ ఫంక్షన్ రోజు నేను ఇదే కట్టుకున్నాను మరి, ధోతి ఫంక్షన్ రోజు. సేమ్ శారీ కానీ కలర్ మాత్రం చేంజ్ అనమాట. సేమ్ ఇలాంటి శారీనే మా చెల్లె దగ్గర వాళ్ళ పక్కన ఉంటుంది, ఆమె కూడా తీసుకుంది. ఆమె వాళ్ళ పాప ఫంక్షన్ కొనుక్కుంది, నేను మా చిన్నోడి ఫంక్షన్ కొనుక్కున్నాము. మా చెల్లె తీసుకుంది. మా చెల్లె మొన్న అదే అంటుంది, మీరు ఇద్దరు మీ పిల్లల ఫంక్షన్ కట్టుకున్నారు కదా, నేను కూడా నా పిల్లల ఫంక్షన్ కట్టుకుంటానేమో అనింది అనమాట. నాదేమో ఏంటి గోరింట మెహందీ గ్రీన్ ఉంటుంది కదా, ఆ మెహందీ గ్రీన్ అనమాట. ఇది మా చెల్లెదేమో ఇది, ఇంకొక అక్కదేమో మెహందీ గ్రీన్ లో ఇంకొంచెం షేడింగ్ చేంజ్ అనమాట. ముగ్గురి శారీస్ అన్ని సేమ్. ఈ శారీ అయితే సూపర్ గా ఉందన్నమాట, వెయిట్ కూడా మంచిగా ఉంది, ప్రైస్ కూడా రీజనబుల్ అనిపించింది. మనం ఒకేసారి కట్టట్లేదు కదా, ఓ వెయ్యి రూపాయలు ఎక్కువ పోతే పోతాయి. ఇప్పుడు అది ఇప్పుడు మనం పదివేల పడిచి ఒకేసారి కొనాలంటే మన దగ్గర లేకపోతే కష్టం కదా, అందుకోసమని బెటర్లే అనిపించింది. ఆ శారీ అయితే టెన్ థౌసండ్ అనమాట. తర్వాత ఇంకొక పట్టు శారీ ఇది చూసారా, మూడు పట్టు శారీలు మూడు డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అన్నమాట. ఇది ఏంటంటే బార్డర్ లెస్. ఇంతకుముందు చూసినటువంటి పట్టు శారీకి పెద్ద బార్డర్ వచ్చింది, మధ్యలో గ్యాప్ బార్డర్ వచ్చింది. అంతకుముందుదేమో మనకి పైథాన్ బార్డర్ సంథింగ్ ఏంటంటే అది ఫస్ట్ వన్. సెకండ్ వన్ ఏమో బిగ్ బార్డర్, మధ్యలో గ్యాప్ బార్డర్ వచ్చింది. దీనికేమో అసలు బార్డర్ లెస్ అన్నమాట. ఈ మధ్యలో పట్టు చీరలు అయితే రకరకాలుగా వస్తా ఉన్నాయి కదా. ఇదిగోండి ఈ యొక్క బూటీస్ అన్ని కూడా సిల్వర్ బూటీస్ అన్నమాట. అంతకుముందు చూసినవన్నీ గోల్డ్ గోల్డ్ కలర్ కాంబినేషన్ తో వచ్చింది కదా జరీ, ఇదేమో సిల్వర్ బూటీ అన్నమాట.
అసలు ట్రెండింగ్ అంటే దేనిది దానికే అనిపిస్తుంది. కొన్నిసార్లు మనం ఒకసారి పెద్ద బార్డర్ వేసుకుంటే అది కూడా బాగా అనిపిస్తుంది. ఇంకొకసారి ఇలా చిన్న చిన్న బూటీస్ తీసుకుంటే ఇది కూడా సూపర్ గా అనిపిస్తుంది. దేని లుక్ దాందే కదా. దీనికైతే మనకి మెహందీ గ్రీన్ వచ్చింది అనమాట బ్లౌజ్. తర్వాత వచ్చేసి పళ్ళు కూడా మెహందీ గ్రీన్ లోనే వచ్చింది. నాకు ఈ కలర్ కాంబినేషన్ చూడగానే మా మమ్మీ పట్టు చీర గుర్తుకొచ్చింది. మా మమ్మీ పెళ్ళికి సేమ్ ఇలానే బూటీస్ వస్తాయి. శారీ కూడా కొంచెం రిలేటెడ్ గా వస్తుంది అనమాట. మా మమ్మీ పెళ్లిలో కొనుక్కున్న పట్టు శారీ ఇప్పటి వరకు కూడా సూపర్ గా ఉంటుంది అసలు. మెహందీ గ్రీన్ పట్టు శారీ, దానికి బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ అన్నమాట. దీనికి ఆపోజిట్ కలర్ కాంబినేషన్. తర్వాత ఇంకా పిల్లలందరూ కలిసి ఆడుకుంటున్నారు. యాక్చువల్గా మా చెల్లె వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళినామంటే వాళ్ళ చిన్న పాపకి దెబ్బ తగిలింది, చూసి వద్దామనేసి వెళ్ళినాము. అక్కడ కూర్చుని చూడండి, పెద్దదేమో జుట్టేసింది వాళ్ళ మమ్మీ, చిన్నదేమో కూర్చొని ఆడుకుంటా ఉంది. దానికి దెబ్బ ఎట్లా తాగిందంటే పండుకున్నప్పుడు నిద్రలో బొడ్డుతాం కదా, బొల్లినప్పుడు కింద పడిపోయింది అనమాట. కింద పడినప్పుడు పక్కన ఉన్నటువంటి డ్రెస్సింగ్ టేబుల్ గదబ దగ్గర గుచ్చుకుపోయింది. అందుకనేసి అసలు ఒక్కోసారి అనిపిస్తే మనం బాగా కేర్ తీసుకుంటాము, కానీ అదే మిస్ఫైర్ అవుతుందేమో అనిపిస్తుంది. మన పిల్లలు ఎంతో జాగ్రత్తగా పడద్దు పడద్దు అని జాగ్రత్త పట్టుకుంటా ఉంటాము. ఒక్కోసారి ఇప్పుడు మనం ఎంత నిద్రలో ఉన్నా కానీ అయ్యో లాస్ట్ పడుకుని పిల్లలు పడిపోతారేమో పడిపోతారేమో అనుకుంటాము. తీరా లాస్ట్ మనకు మంచి నిద్ర పడుతుంది, అప్పుడే ఇలాంటి ఏదో ఒక సిచ్యువేషన్ అవుతుంది కదా. యాక్చువల్గా పడింది కూడా ఎర్లీ మార్నింగ్ అంట. ఎర్లీ మార్నింగ్ అంటే seven thirty eight o'clock అంట. అంతే ఇంకా ఒక్కోసారి టైము అయితే డాక్టర్ దగ్గర తీసుకెళ్తే <clears throat> వాళ్ళ దగ్గర డాక్టర్ దగ్గర తీసుకెళ్తే వేరే హాస్పిటల్ తీసుకెళ్ళిపోమని చెప్పారంట. అక్కడ అతను చూసి లోపల ఈ మధ్యలో పిల్లలకి స్టిచెస్ వేయట్లేదు, లోపల గమ్మ లాంటివి పెట్టేసి పెట్టేస్తున్నారు, ఒకవేళ అంటుకోకపోతే మళ్ళీ స్టిచెస్ వేస్తారని చెప్పారంట. అది అంటించినాక ఒక నాలుగు రోజులకు ఐదు రోజులకు రమ్మన్నట్టున్నారు. వెళ్ళారు, మళ్ళీ అంటుకోలేదంట. అంటుకోకపోతే మళ్ళీ తీసుకెళ్తే మళ్ళీ గమ్ పెట్టారంట. స్టిచెస్ వేస్తారేమో కూడా స్టిచెస్ ఏమొద్దు, గమ్ పెడితే మళ్ళీ అంటుకుంటే అని చెప్పేసి మళ్ళీ గమ్ పెట్టాక మళ్ళీ త్రీ ఫోర్ డేస్కి మళ్ళీ కొంచెం అది పక్కులాగా అవుతుంది కదా, పిల్లలైన ఎవరేమైనా పక్కు ఊడిపోయిందని మళ్ళీ కొంచెం బ్లడ్ వచ్చిందంట. కానీ ఇంకా స్లోగా తగ్గిపోతా ఉందన్నమాట. స్టిచెస్ వేస్తే తొందరగా కూడిపోతుంది కానీ స్టిచెస్ వేస్తే మనకి ఆ యొక్క స్టిచెస్ మార్క్స్ కనిపిస్తాయి, పిల్లలకు వేయొద్దు అనేసి వేస్తలేరండి ఇప్పుడు. ఏంటంటే టెక్నాలజీ మారుతూ ఉంది కదా, రోజులు మారుతున్న కొద్దీ మనకి విజ్ఞానం కూడా మారుతూ ఉంటుంది కదా. పిల్లలు చూడండి ఆ యొక్క టాయ్స్ తోనైతే ఆడుకుంటా ఉన్నారు. ఇప్పటిదాకా కష్టపడి మొత్తం ఆ యొక్క మ్యాట్ అంతా పెట్టి ఆ మ్యాట్ పైన ఆల్ఫాబెట్స్ అన్ని పెట్టేసింది. పెట్టేసి ఇంకా గేమ్ బోర్ వచ్చేసింది దానికి. పిల్లలకి అంతే కదా, ఒక గేమ్ ఒక రకంగా ఆడితే అస్సలు నచ్చదు. ఆ గేమ్ రకరకాలుగా మార్చి మార్చి ఆడుతూ ఉంటారు. తర్వాత ఆ యొక్క బ్లాక్స్ పెట్టేసి ఇచ్చారనమాట మా చిన్న. తర్వాత ఇంకా బ్లాక్స్ పెడుతున్నారు. ఆ బ్లాక్స్ తర్వాత బిల్డింగ్ కట్టుకున్నారు. పిల్లల ఆటలు అంతే కదా, ఎప్పుడు ఒకే రకంగా ఉండదు, మార్చి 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 ఆడుకుంటా ఉంటారు.
పిల్లలు ఇంకా ఆడుకుంటా ఉన్నారు. నేనేమో వాళ్ళని షూట్ చేస్తాను. వాళ్ళు కాసేపు టీవీ చూస్తూ కాసేపు ఆడుకుంటూ ఇంక ఇలానే ఎంజాయ్ చేశారనమాట. దానికి అక్కడ మళ్ళీ ఏమో తగిలినట్టుంది, వాళ్ళ మమ్మీకి వెళ్ళి చూపిస్తుంది అనమాట. ఇప్పుడైతే మనకి ఐస్ క్రీమ్స్ టైం అనమాట. ఇంకా పిల్లలకి ఏంటంటే ఐస్ క్రీమ్ తినాలనిపించింది, ఇంకా ఐస్ క్రీమ్ తినడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు సమ్మర్ కదా, ఇంకా పిల్లలకి ఐస్ క్రీమ్స్ ఇష్టం అనేసి ఇంక వెళ్ళేటప్పుడు మేము రత్నదీప్కి వెళ్ళేసి ఐస్ క్రీమ్ అయితే తీసుకెళ్ళాము. అయితే రెండు ఫ్లేవర్స్ తీసుకెళ్ళామన్నమాట. ఒకటే ఫ్లేవర్ ఉందనుకోండి వాళ్ళకి నచ్చుతుందా నచ్చదా తెలియదు. ఒక చాక్లెట్, ఒకటి వచ్చేసి బటర్ స్కాచ్ తీసుకెళ్ళాము. అయితే ఇది కాదు నేను తీసుకెళ్ళింది, వేరేదన్నమాట. అది ఆల్రెడీ ఇంట్లో ఉంది కదా, అది ఓపెన్ చేసింది తినేసేయండి లేవని మా చెల్లి ఇంట్లో ఓపెన్ చేసింది ఇచ్చేసేలా వాళ్ళు తినేస్తారంటే ఫస్ట్ మా చిన్నోడు పెట్టిస్తున్నాను. మా చెల్లి బౌల్స్ తీసుకొచ్చి ఇచ్చింది. ఈ బౌల్స్ సరిపోతాయా కౌంటింగ్ అని ఒకసారి కౌంట్ చేసుకుంటా ఉన్నారన్నమాట. ఆ బౌల్స్ కౌంటింగ్ సరిపోతుంది అంటే స్పూన్స్ మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని తీసుకొచ్చుకున్నారు అనమాట. ఇంకా ఎవరిది వాళ్ళకి పట్టిస్తే ఇక చూడాలి పిల్లలు ఐస్ పిల్లలు ఏంటి పెద్ద వాళ్ళమైనా ఐస్ క్రీమ్ అంటే ఇష్టంగా తింటా ఉంటారు కదా. దాన్ని పెట్టక ముందే అది తీసుకొని నాగేసా ఉంటే మా చెల్లి అది నాగుతుంది. ఆ వీడియోలు తీయకంటే పిల్లలు అన్నప్పుడు కామన్ చాక్లెట్లు, ఐస్ క్రీమ్లు, కేకులు అంటే తింటారు, నాకుతారు. దాంట్లో ఏముంది, దాన్ని ఫీల్ అవ్వాల్సింది ఏముంది, ఎవరు ఎందుకు ఏమనుకుంటారు, అందరి పిల్లలు అవే పనులు చేస్తారు, దాన్ని ఫీల్ అవ్వాల్సింది ఏం లేదు అన్న అంతే కదా ఫ్రెండ్స్. అది నచ్చుతుంది, మనం ప్లేట్లో పెట్టేంత వరకు వాళ్ళు ఆగలేరు కదా, తీసుకొని నాకేస్తాం. మన పిల్లలు మన ఇంట్లోనే కదా, దాంట్లో ఏముంది చెప్పండి, అంతే కదా. ఇలా ఐస్ క్రీమ్ తినేసి మళ్ళీ కాసేపు ఆడుకున్నారనమాట. ఈ విధంగానైతే వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటే వాళ్ళు ఐస్ క్రీమ్ తిన్నాక మేమైతే కూర్చొని ఇంకా అప్పుడు మా చెల్లి తీసుకున్నటువంటి శారీస్ ఇంకేమేమో ఐటమ్స్ తీసుకుందనమాట. అవన్నీ చూపిస్తూ ఉంటే ఇంకా చూసేసి మేమైతే సెవెన్ ఓ క్లాక్ ఏమో ఇంటికి రిటర్న్ అయిపోయామన్నమాట. ఇంకోటి అది ఏం చేసిందంటే లోపల తీసుకెళ్ళాలి నాన్నకి మా హస్బెండ్కి ఇద్దరికి ఇచ్చేసింది. మేము ఇక్కడ బయట కూర్చొని మేము తింటూ ముచ్చట పెడతా ఉన్నాం. పిల్లలేమో వాళ్ళు ఇంకా ఐస్ క్రీమ్స్ తినేసి ఆ రౌండ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక సెకండ్ రౌండ్ కూడా తినేసి ఇంకా కా దాంట్లో కొంచెం బాక్స్లో ఉంటే ఇక ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత కాసేపు బయట కూర్చొని ఇంకా ఆడుకున్నారనమాట. ఏంటంటే పిల్లలందరూ కలిసారనుకోండి, కాసేపు ముచ్చట్లు, కాసేపు గొడవలు, కాసేపు కాంప్లైంట్స్, కాసేపు మళ్ళీ ఆడుకుంటా ఉంటారు. అదంతా కామన్ కదా. ఇదిగో ఐస్ క్రీమ్ నాకు కొంచెం ఎక్కువ, నీకు కొంచెం తక్కువ, అది కామన్ కదా. ఇలాంటివి చూస్తూ ఉంటే చిన్నప్పుడు మనం కూడా ఇట్లే చేసేవాళ్ళం కదా అనిపిస్తా ఉంటది కదా. ఇదిగో మా వాళ్ళందరికి పెట్టేసి పిన్ని నువ్వు తీసుకుపోయి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇక మేము తినేస్తామని చెప్తున్నాం. ఎవరి బౌల్లో వాళ్ళకి పెట్టిచ్చేసిండు. ఇంకా కూర్చొని టీవీ చూస్తా కూర్చున్నారనమాట.
చేతిలో స్పూన్ ఉంది కానీ కళ్ళు మాత్రం టీవీనే చూస్తున్నాయి అందరివి. మా చెల్లె వాళ్ళ ఇంటికి వచ్చేటప్పుడు డిమార్ట్కి వెళ్ళేసి ఇంట్లో కొన్ని సరుకులు అవసరం ఉండే, అవసరం ఉన్న సరుకులు వరకు మాత్రం తీసుకొని ఏవి అవసరమో అవి మాత్రమే తీసుకొచ్చాను. ఇంట్లో కూడా ఉన్నవి మళ్ళీ తీసుకొచ్చుకున్నాం అనుకో, పెట్టుకోవడానికి జాగా ఉండదు, ఎందుకు పురుగు పట్టిపోస్తాయి అనేసి. ఈ అయితే ఫస్ట్ టైం అనమాట, ఎంతవరకు కావాలి ఏవి కావాలి అవి మాత్రమే కరెక్ట్ వేసుకొని తీసుకొచ్చాము. అలా సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చిన ఐదు వేలు అయితే అయింది బిల్లు. ఇంకా వచ్చేటప్పుడు బయటనే డిన్నర్ చేసేసి అఖిల్కి వాళ్ళ నాన్నకి ఈ సమ్మర్కి కావాల్సిన కొన్ని స్లీవ్లెస్ టీ షర్ట్స్ కావాలని ఉండే, ఆ యొక్క స్లీవ్లెస్ టీ షర్ట్స్ తీసుకొని ఇవంతా కూడా డైరీ ఫామ్ రోడ్లో ఇంకో కొత్త డిమార్ట్ అయిందనమాట. ఆ కొత్త మేము రెగ్యులర్గా అక్కడికి వెళ్తాము, మాకైతే దగ్గర అవుతుంది డైరీ ఫామ్ రోడ్లోనే. ఇంకోటి రోబోట్ది రెస్టారెంట్ అయిందని వాళ్ళ ఫ్రెండ్ చెప్పారంట, అక్కడికి వెళ్ళాము. అరోమా రెస్టారెంట్ అనమాట రెస్టారెంట్ పేరు. బాగుంది, అక్కడ అంబియన్స్ బాగుంది, ఫుడ్ కూడా బాగుంది, నచ్చింది. అయితే ఆ రోజు నాకు గురువారం అనమాట, ఫాస్టింగ్ కాబట్టి నాకైతే ఏం ఫుడ్ వద్దని చెప్పాను. సర్లే అనేసి వాళ్ళు క్రిస్పీ కార్న్స్ ఆర్డర్ చేశారు. ఆ క్రిస్పీ కార్న్స్ ఒకటి చాలా, నాకు ఇంకా వేరే ఏం వద్దు అని చెప్పాను. ఆ క్రిస్పీ కార్న్స్ తింటూ ముగ్గురము ఎంజాయ్ చేసాము. దాంతోపాటు ఇంకా వాళ్ళకి కావాల్సిన ఫుడ్ ఆర్డర్ చేసుకొని తినేసారు. కొన్ని డ్రింక్స్ కూడా ఆర్డర్ చేశారు. నాకైతే ఇంకేవి తినాలనిపించలేదు, ఈ క్రిస్పీ కార్న్స్ ఒకటి తినేసా. ఇంకా టమ్మీ ఫుల్ అయిపోయింది. ఇంకా డిన్నర్ అయిపోయాక ఇంటికి వచ్చేసి తెచ్చుకున్న సామాన్లన్నీ ఎక్కడెక్కడ సర్దేసుకున్నాను.